మిథునని వాయించేయాలి అని, మిథునని ఎలాగైనా బయటకు పంపించేలా చేయాలి అని ఆవేశంగా లోపలికి అడుగు పెడుతుంది భానుమతి. దేవాళ్ళమ్మ పనిచేసుకుంటూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య, తాళి కట్టినంత మాత్రాన తను ఇంటికి కోడలైపోతుందా? దేవుకి భార్య అయిపోతుందా? అసలు తను ఇంట్లోకి వస్తే మీరెందుకు రానిచ్చారు? చిన్నప్పటి నుంచి ఈ ఇంటి కోడలు నేనే, నా రాజా భార్యని నేనే అని ఎన్ని కలలు కన్నాను. అలాంటిది ఎవరో వస్తే ఇంట్లోకి అలా ఎలా రానిచ్చేస్తారు అని ఆవేశపడిపోతూ అడుగుతూ ఉంటుంది భానుమతి. దేవాళ్ళ అమ్మ మాత్రం ఏమీ మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఏంటత్తయ్య, నేను ఇంత గొంతు చించుకుని మాట్లాడుతుంటే మీరేం మాట్లాడరేంటి? అంటే తనని ఈ ఇంటి కోడలుగా అంగీకరించినట్టేనా అని అడుగుతూ ఉంటుంది. బట్టలు ఆరేయడానికి మిథున బట్టలు తీసుకుని పైకి వస్తుంది. పైన దేవ్ మంచం పైన పడుకుని ఉంటాడు. దేవుని చూస్తూ బట్టలు గట్టిగా దులుపుతూ ఆరేస్తూ ఉంటుంది. గట్టిగా దులిపేసరికి వాటర్ చినుకులు దేవ్ ముఖం పైన పడి లేచి కూర్చుంటాడు. మిథునని అలానే చూస్తూ ఉంటాడు. అలా చూస్తున్నావేంటి అని అంటుంది మిథున కోపంగా. దేవ్ తేరుకుని, హలో మేడం గారు, పొద్దు పొద్దున్నే పనేం లేదా, ఇలా వచ్చి నా నిద్రను డిస్టర్బ్ చేస్తున్నావు అని అంటాడు. నేను ఇక్కడ చేస్తున్నది పనే, ఈ పనిని బట్టలు ఆరబెట్టడం అని అంటారు. నీకు పని లేదు కాబట్టే సూర్యకిరణాలు మీద పడుతున్నా లేవకుండా బద్దకస్తుల్లా ఇంకా పడుకునే ఉన్నావు అని అంటుంది మిథున. ఏ ఎక్కువ మాట్లాడేవంటేనా ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటాడు దేవ్ కోపంగా. ఏం చేస్తావు ఏం చేస్తావు చెప్పు అని అంటుంది మిథున కూడా కోపంగా. చూడు, పొద్దు పొద్దున్నే కోపం తెప్పించకు నాకు అని అంటాడు దేవ్. నేను కూడా అదే చెప్తున్నా, నాకు ఇరిటేషన్ తెప్పించకు అని అంటుంది మిథున. ఏం మాట్లాడుతున్నావు? నువ్వే నాకు ప్రతి విషయంలోనూ చిరాకు తెప్పిస్తున్నావు, మళ్ళీ నేను ఇరిటేషన్ తెప్పిస్తున్నానంటావా అని అంటాడు దేవ్. అవును, బలవంతంగా నా మెడలో తాళి కట్టి నా జీవితాన్ని నడి రోడ్డు పైన నిలబెట్టావు, మళ్ళీ ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నావా అని అంటుంది మిథున. నేనెప్పుడో చెప్పాను కదా ఆ తాడు తెంపేసి వెళ్ళిపోమని. నువ్వే పిచ్చిదానిలాగా అమాయకురాలిలాగా సాంప్రదాయాలు శివపార్వతుల ఆజ్ఞ అని ఏవేవో చెప్తూ ఇంట్లో వచ్చి తిష్ట వేశావు అని అంటాడు దేవ్. నీకు ముందే చెప్పాను కదా మా అత్తగారింట్లోనే నీతో తేల్చుకుంటాను అని. ఫస్ట్లో నన్ను లోపలికి రానివ్వలేదు. నా మొండితనంతో నా పట్టుదలతో లోపలికి వచ్చాను. త్వరలోనే నేను ఈ ఇంటి కోడల్ని అని వాళ్లతోనే అనిపించేలా చేస్తాను అని అంటుంది మిథున.
పగటి కలలు కనడం మానేసి రియాలిటీలో ఉండు. ఎందుకంటే మా నాన్న నిన్ను ఎప్పటికీ కోడలుగా అంగీకరించరు. మా నాన్న గురించి నాకన్నా ఇంకెవ్వరికీ బాగా తెలియదు. ఆయన నన్ను కొడుగ్గానే అంగీకరించినప్పుడు నిన్ను కోడలుగా ఎందుకు అంగీకరిస్తారు? నన్నే పెద్ద భారం అనుకుంటున్నారు. నిన్నింకా ఇంట్లో ఎలా ఉంచుకుంటారు అనుకుంటున్నావు? కొన్నాళ్ళు పోతే నువ్వే మనసు మారి ఈ అసౌకర్యాలు తట్టుకోలేక వెళ్ళిపోతావనే ఆలోచనలో ఉన్నారు. మరీ అంత హోప్స్ పెట్టుకోకలే అని అంటాడు దేవ్. నా గురించి నీకు పూర్తిగా తెలీదు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. నేను ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ దేవుడొచ్చి చెప్పినా సరే నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకోను. ఏది జరిగినా ఈ ఇంటితోనే నా బంధం రుణపడి ఉంది. ఈ ఇంటిని దాటి నేను ఒక్క అడుగు కూడా బయటకు వెళ్ళను. ఒకవేళ వెళ్ళాను అంటే అది నా శవమే అయ్యుంటుంది. నా కట్టె కాలే వరకు ఈ ఇంట్లోనే ఉంటాను, ఏమి ఉన్నా ఏమీ లేకపోయినా అని అంటుంది మిథున. అమ్మో, దీనికి అసలే మొండితనంతో పాటు తిక్క కూడా ఎక్కువే ఉంది. నేను ఏమైనా మాట్లాడితే పంతానికైనా తను అనుకున్నది సాధిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు దేవు మనసులో. ఏంటి మాట్లాడవు, సమాధానం చెప్పవేంటి అని అంటుంది మిథున. నీతో మాట్లాడడం కన్నా నోరు మూసుకుని ఉండడం బెటర్ అని మాట్లాడడం లేదు, నేను వెళ్తున్నాను అని దేవ్ వెళ్ళబోతూ ఉంటాడు. ఒక్క నిమిషం అని అంటుంది మిథున. ఏంటి అన్నట్టుగా చూస్తాడు దేవ్. నేను నా పుట్టింటి నుంచి బయటికి వచ్చేశాను కాబట్టి నా ప్రతి అవసరం తీర్చాల్సిన బాధ్యత భర్తగా నీ పైన ఉంది అని అంటుంది మిథున. ప్రతి అవసరం అంటే అని వెనక్కి వస్తాడు దేవ్. ప్రతి అవసరము అంటే ప్రతీది అని అంటుంది మిథున. అంటే ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావేంటి, అలాంటి ఆశలన్నీ పెట్టుకోకు అని అంటాడు దేవ్. హలో, నువ్వు ఎక్కడికో వెళ్ళిపోకు, నీకంత సీన్ లేదులే, కానీ నేను చెప్పేది ఆడపిల్లకి చాలా అవసరాలుంటాయి. నేను పుట్టింటి నుండి కట్టు బట్టలతో వచ్చేశాను. అత్తయ్య చీరలు అక్కయ్య చీరలతో నేను మేనేజ్ చేసుకుంటున్నాను. భర్తగా నాకు బట్టలు తీసుకురావాల్సిన బాధ్యత నీ పైన ఉంది. మావయ్య గారి పెన్షన్తోనే ఇల్లు నడుస్తుంది, అందరి అవసరాలు తీరుస్తున్నారు. కాబట్టి నేను కూడా ఆయనకి భారం కావాలి అనుకోవడం లేదు. నేను నా పుట్టింట్లో అనుభవించిన సౌకర్యాలన్నీ కోరడం లేదు, నాకు కనీస అవసరతలు కల్పించమని అడుగుతున్నాను. ఒక విషయం క్లియర్గా చెప్తున్నాను విను. నువ్వు కష్టపడి సంపాదించిన సొమ్ముతోనే నాకు నువ్వు ఖర్చు చేయాలి. నాకు ఏం కొన్నా నీ కష్టంతోనే నాకు కొనాలి. నువ్వు రౌడీయిజం చేసి సంపాదించి ఆ డబ్బుతో నాకు ఏమీ కొనొద్దు, ఇది నా కండిషన్ అని చెప్తుంది మిథున. షాక్ అయిపోతాడు దేవ్.
దీనికి బట్టలు తీసుకురావడమే ఎక్కువ అంటే కండిషన్లు కూడానా అని మిర్రున చూస్తూ ఉంటాడు దేవ్. ఆ విషయం చెప్పి మిథున వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో తన కాలు స్లిప్ అయ్యి పడబోతూ ఉంటే హే అని మిథున దగ్గరికి వచ్చి దేవ్ పట్టుకుంటాడు. అలా ఇద్దరు కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. కండిషన్లు పెట్టి వెళ్ళిపోవడం కాదమ్మా, కళ్ళు పెట్టి చూసుకుంటూ నడవాలి, లేకపోతే ఇలానే పడతారు అని అంటాడు దేవ్. భానుమతి నువ్వేం సమాధానం చెప్పట్లేదు, ఇంతకీ రాజా ఎక్కడున్నాడు అని అంటూ ఉంటుంది. అంతలో పైన మాటలు వినిపిస్తూ ఉంటే పైనున్నాడా, ఇప్పుడే రాజా సంగతి తేల్చేస్తాను, ఆ మిథున ఎవరో గాని ఇప్పుడే బయటకు వెళ్ళిపోయేలా చేస్తాను అని పైకి వస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ అలా పట్టుకుని ఉండడం చూసి షాక్ అయిపోయి భానుమతి, నేను ఆటోలో తీసుకువచ్చిన అమ్మాయే మిథుననా, ఆ అమ్మాయికేనా నా రాజా తాళి కట్టింది అని అనుకుంటూ ఉంటుంది. నేను చూసుకుంటూనే నడుస్తున్నాను కానీ పొరపాటున ఏదైనా తగిలి పడిపోబోయినా నన్ను పడకుండా కాపాడవలసిన బాధ్యత నీ పైన ఉంది. లేకపోతే తర్వాత హాస్పిటల్కి బిల్ కట్టేది నువ్వే కదా. హాస్పిటల్లో జాయిన్ అయ్యానంటే మా నాన్న అస్సలు ఊరుకోడు, మా నాన్న గురించి నీకు తెలుసు కదా అని అంటుంది మిథున. ఇది వార్నింగ్ ఇస్తుందా రియాలిటీ చెప్తుందా అర్థమై చావట్లేదు అని అనుకుంటూ ఉంటాడు దేవ్. మిథున వెళ్ళిపోతూ ఉంటుంది. మిథున రావడం చూసి మెట్లు దిగి భానుమతి కూడా కిందకి వచ్చేస్తుంది. మిథున భానుమతిని చూసి, మొన్న మీరే కదా నన్ను గుడి దగ్గర ఆటోలో దింపింది, ఆ రోజు మీరు డబ్బులు కూడా తీసుకోలేదు అని అంటుంది. అంతలో దేవ్ కూడా కిందికి వస్తాడు. మిథున దేవ్తో, ఏవండి మొన్న తినేనండి నన్ను గుడి దగ్గర ఆటోలో దింపింది, ఆ రోజు పనిలో ఉండి డబ్బులు కూడా తీసుకోలేదు, తర్వాత తీసుకుంటానులే అన్నారు, త మీ దగ్గర డబ్బులుంటే తనకిచ్చేయండి అని అంటుంది. ఏంటి కొత్తగా ఈ పిలుపు, ఏవండి అంటుందేంటి అని షాక్ అయిపోతాడు దేవ్. ఏ నన్ను అలా కొత్తగా పిలవకు అని అంటాడు దేవ్. సరేనండి తనకి డబ్బులు ఇచ్చేయండి అని అంటుంది నవ్వుతూ మిథున. అందరి ముందు ఏమో ఇష్టం లేనట్టు చిరాకులు పరాకులు పడుతున్నాడు, టెర్రస్ పైన మాత్రం ఏకాంతంగా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసుకుంటూ రొమాన్స్ చేస్తున్నాడు. నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే వీళ్ళలా నన్ను కూడా నమ్మించేవాడు. అసలు ఈ విషయాన్ని అడిగి కడిగేయాలి, ఎలా తన ముందు అడిగితే బాగుంటుందా అని ఆలోచించుకుంటూ ఉంటుంది భానుమతి. ఈ ఇమాజినరీ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thanks for watching. Bye bye.